కొత్తగూడెం ఏరియా పివికే 5 ఇంక్లైన్లో గుర్తింపు కార్మిక సంఘం ఎఐటియుసి గేట్ మీటింగ్. మంగళవారం ఉదయం పిసికే 5 ఇంక్లైన్లో పిట్ కార్యదర్శి హుమాయూన్ అధ్యక్షన గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా ఎఐటియుసి ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ సంస్థకు నూతన బొగ్గు బ్లాకులు తీసుకొచ్చి సింగరేణి మనుగడను కాపాడాలని అన్నారు. కార్మికులకు సొంత ఇంటి పథకం అమలుచేసి ప్రతి కార్మికుడికి 30 లక్షలు వడ్డీలేని రుణం ఇవ్వాలని డిమాండ్ చేశారు. యాజమాన్యం మెడికల్ బోర్డు నిర్వహించకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డాయి. అదేవిధంగా సంస్థ ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోవడానికి పోరాటాలకు సిద్ధం కావాలని కార్మికులకు పిలుపునిచ్చారు. మరియు కేంద్రం ప్రవేశపెట్టిన 4 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సమ్మెకు సైతం వెనకడబోమని స్పష్టం చేశారు. క్వాలిటీ బొగ్గు వచ్చే పీకేఓసీ డీప్సైడ్ బ్లాక్ను వేలంలో పెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. కార్మికుల మారుపేర్ల సమస్య పరిష్కరించాలని, సింగరేణిలో కార్మికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలుపై నిన్న జరిగిన అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ఎఐటియుసి గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు కార్మికుల సమస్యల పరిష్కారానికై మాట్లాడారని అన్నారు. సింగరేణి స్థితిగతులు, కార్మికుల సమస్యలపై మరియు గుర్తింపు సంఘం సాధించిన హక్కులపై ఎప్పుడూ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పోరాడుతూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి వీరస్వామి, సహాయ కార్యదర్శి గట్టయ్య, నాయకులు ఎస్ నాగేశ్వరరావు, కమల్ పాల్గొన్నారు.
ఎప్పుడైతే మనం కోరుకున్న తెలంగాణ వచ్చిందో కొంత బాగు జరిగింది, కొంత మేలు జరిగింది, మళ్ళాంటి సంస్థకు చీడు కూడా జరిగింది. ఆనాడు యూనియన్ అనేటువంటి లాస్ట్ పెట్టి రాజకీయాలు ముందు పడ్డాయి. కేసీఆర్ మహానుభావుడు అసెంబ్లీలో చెప్తే చెప్పినట్టు, లేకపోతే లేదు. ఆనాడు ఏ యూనియన్ నాయకుడు ఒక అగ్రిమెంట్ కూడా కూర్చోలే. ఒక్క సెక్షన్ మీటింగ్ ఒకటే ఒకటి జరిగింది, ఇక మీటింగ్లు లేవు. ఏం జరిగింది ఆనాడు? ఏం జరిగింది? ఆ లోకల్ ఎమ్మెల్యే మాట్లాడితే మాట్లాడినట్టు, ఆ లోకల్ ఎమ్మెల్యే రాస్తే క్వార్టర్ ఇస్తాడు, ఆ లోకల్ ఎమ్మెల్యే రాస్తే లైట్ జాబ్ ఇస్తాడు. అది జరిగింది తప్ప యూనియన్ లీడర్లకు వాల్యూ లేకుండా ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. సమ్మెను ఎందుకు చేస్తాం? ఉట్టుట్టుగానే చేయం కదా, ఉట్టే చలి పెడితే చేస్తామా? రేపు 33 డిమాండ్లతో సమ్మె నోటీస్ చేయబోతా ఉన్నాం. మేనేజ్మెంట్ ఇదే పద్ధతి కొనసాగితే 33 డిమాండ్ రెడీగా ఉన్నాయి, కానీ ఎప్పుడు ఇవ్వాలి ఆలోచిస్తా ఉన్నాం. చైర్మన్ లేడు ఇప్పుడున్న డైరెక్టర్ వచ్చిండు ఆయన ఐఏఎస్. ఇప్పుడు ఇద్దరు ఏంటంటే 98 తర్వాత 99 2000లో ఈ సింగరేణి ఏపీఎన్ శర్మ గారు, సమారియా గారు ఈ సింగరేణిలో ఒక డిసిప్లిన్ తెచ్చి ఇంతకాలం గట్టిగా ఆర్థికంగా బతకడానికి తోవేసారు వాళ్ళు. ఆనాడున్న సమ్మెల సంస్కృతి ఏదైనా కానివ్వండి, ఆనాడు మొత్తం సంస్కరణలన్నీ మా ఏఐటీసీ మీదే పోయినాయి.
ఈ యొక్క డిసిప్లిన్ తేవడం, ఏ డిసిప్లిన్ పోయినా మళ్ళీ అదే రొటీన్ పరిస్థితి ఈరోజు మళ్ళీ వచ్చింది. ఒకసారి అంత కంఫర్ట్ లేని దాన్ని ఈరోజు ఇద్దరు ఐఏఎస్లు వస్తూ ఉన్నారు, రేపు డైరెక్టర్ ఫైనాన్స్, వీళ్ళంతా కలిసి రేపు సింగరేణిలో ఈ యొక్క దుబారా అరికట్టడానికి ప్రయత్నం చేస్తారట. ఏ ప్రయత్నం చేస్తారో చూడాలి. మేము ఒకటే చెప్పినాం ఇది. అందుకనే కార్మిక సోదరులారా, కొత్త బొగ్గులకు సంబంధించి మేనేజ్మెంట్ కూడా అడుగుతా ఉన్నాం, అనుమతులు రావట్లేదు. ఈరోజు మీరే చూద్దాం, ముఖ్యంగా కొత్తగూడెం రీజన్ చూద్దాం. ఒకప్పుడు కొత్తగూడెం రీజన్లో నాకు తెలిసి 25,000 మంది పనిచేసేవాళ్ళు, మణుగూరు కానీ ఎల్లందు కానీ కొత్తగూడెం కానీ. ఈరోజు ఎల్లందులో మ్యాన్ పవర్ మా మిత్రులందరూ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, 300 చిల్లర ఉన్నారు ఎల్లందు. బోసిపోయింది, పనిచేయడానికి ఏం లేవయ్యా, బావులు లేవు. ఎందుకు లేవు? ఎవరి కారణంతో లేవు? కోయగూడెం ఎవరు చేయబట్టి పోయింది? ఇది కాదా? కోయగూడెం సత్తుపల్లి తిరిగి కోయగూడెం తిరిగి ఎవరు పుణ్యం కట్టుకున్నారు? ఇప్పుడు బాయి బాయి తిరిగే మహానుభావులు కవితక్క సత్తుపల్లికి ఆయన అక్కడున్న జనం కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కోయగూడెం రావాలంటే ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాలి. ఆ రెండు అసలైతే ఏం చెప్తా ఉన్నారు, ఈ వేలంలో పాల్గొన్న ఏ సంస్థ అయినా దాదాపు 6 నెలల్లో పని ప్రారంభించాలి. 3 ఏళ్ళు అయింది, పని ప్రారంభించలే, తట్టడి మట్టి తీయలే. దానికోసం ఒక పోరాటం స్టార్ట్ చేయాలి. అది ఒక్కరే కాదు, అన్ని కార్మిక సంఘాలు. మిగతా అంశాలు 100 ఉంటాయి, దాన్ని వదిలిపెడదాం. కానీ వీటి మీద మనం గట్టిగా పట్టుపోట్లాడాలి. ఇక సింగరేణిలో ఎక్సెస్ మ్యాన్ పవర్ అని కంపెనీ అంటా ఉన్నారు. ఈరోజు మన యొక్క మ్యాన్ పవర్ స్టడీ కోసం ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్కు టెండర్ ఇచ్చింది. ఏం చేస్తారట ఆయన? ఈ సింగరేణిలో మ్యాన్ పవర్ స్టడీ చేయండి, అధికారులు ఎక్కువ ఉన్నారు, కార్మికులు ఎక్కువ ఉన్నారు, లోపల డిస్ట్రిబ్యూషన్లో ఒకరి బదులు ముగ్గురు పంపిస్తారు, అట్లా రకరకాలుగా మొత్తం కండిషన్ పెట్టి వాళ్ళకి టెండర్ ఇచ్చింది. వాడు రేపు స్టడీ చేస్తారు. ఎక్సెస్ ఉండేదాకా మరి ఏంటిదండి మీ కార్యక్రమం? అండర్గ్రౌండ్ బాయ్ RK6 బంద్ అయింది, RK5 బంద్ అయింది, గోదావరి రామగూడ మన శ్రీరాంపూర్లో రేపు RK Newtech కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. మండవరంలో KK5 బంద్ అవుతా ఉన్నది, భూపాలపల్లిలో KTK 6 కూడా బంద్ దగ్గరికి వచ్చింది. ఇక మీ దగ్గర PVK ఎంత నడుతుందో నాకు తెలియదు. ఇలాంటి బంద్ అవుతా ఉన్నది. ఒకవైపు సర్ప్లస్ కార్మికులు అవుతా ఉన్నారు. అలాంటి కార్మికులప్పుడు మరి మేనేజ్మెంట్ మెడికల్ బోర్డు పెట్టుకోమని ఎందుకన్నది? 2000 అప్లికేషన్స్ ఉన్నాయి, మొన్న అడ్వైజర్ పెట్టుకున్నారు. అంటే కంపెనీకి ఒక పాలసీ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక ప్రణాళిక లేని పరిస్థితి కనబడుతుందని తెలుస్తా ఉన్నా. నువ్వు రాజకీయం ఎట్లా చెప్తే అట్లనే పరిస్థితున్నారు. అందుకనే మొన్న మా గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారితో నేను, సీతారామయ్య గారు ముగ్గురు కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ప్రధానమైన 5 అంశాల మీద ఆయనతో మాట్లాడాను. ఒకటి నూతన బ్లాకులు, ఇది మీ పరిధిలో ఉంది, ఈ 2 బ్లాకులు మాకు రావాలి.
రెండో అంశం, సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలి. అది మీరు తలుచుకుంటే అయింది. ఎందుకంటే భూమి ఇచ్చేది మీరు ఫ్రీ ఇవ్వకండి, డబ్బులకైనా మీరు భూమి ఇవ్వాల్సిందే. 3, IT మీద నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. నాలుగవది, నేను ఒక మాట చెప్తే ఇక్కడ ఎవరైనా పెట్టడం తలుచుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాభాల వాటా ప్రకటించిండు 10%. వాడు ఆంధ్రోడైతే ఎవడైతే మనం తీసుకుంటలేమా? ఇప్పుడు 34% మనం తీసుకున్నాం కదా, కానీ ఒప్పుకున్నది వాడగా. అటనే ఈరోజు మంచేసాడు, మళ్ళీ కారుణ్యం పెట్టింది కేసీఆర్. రేవంత్ రెడ్డి గారు మీరు పోగొడతారు. ఇదే చెప్పిన స్పష్టంగా, ఒకవేళ కనుక మెడికల్ బోర్డు పెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ రోజు దగ్గర పడ్డట్టే. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? మేము కాదుగా తీసుకునేది. ఈ సింగరేణి పరిస్థితి బాగలేదని టైట్ చేసి పేపర్లో సింగరేణి బజార్లో పెట్టింది వాడు. మెడికల్ బోర్డులో స్కామ్, ఒక మెడికల్ బోర్డు కేసుకు 8 లక్షలు 9 లక్షలు అని ఇళ్ళ పడి మన కార్మిక సోదరులు ఎవరు రిప్రజెంట్ చేస్తే వాళ్ళ ఇంట్లో పడి కేసులు పెట్టించి జైల్లో పెట్టించింది ఎవరు? ఎందుకు బయటకు వచ్చింది ఇష్యూ అంటే ఇది పిచ్చి కుక్కని చంపడానికి, బదనాం చేయడానికి, మెడికల్ బోర్డు తీసేయడానికి కుట్ర జరిగింది. ఈ కుట్రలో భాగస్వాములు ఎవరు అనేది మేము అడుగుతాము. ఏ పిచ్చికి సంబంధం అండి? ఏ పిచ్చికి ఏం సంబంధం ఇది? అడుగు పెట్టమని అడుగుతా ఉన్నాం. అందుకనే రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ సభలో నేను కూడా ఆయన పక్కన ఉన్నా, ఆయన కూడా చెప్పిండు ఈ మెడికల్ బోర్డు మారు పేర్లది నేను పరిష్కారం చేస్తానని చెప్పిండు. అందుకని ఈ 5 సమస్యలు ఆ రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో పెట్టినాం. పరిష్కారం చేస్తే మీరు సింగరేణిలో కార్మిక వర్గం అధికారంలో తెచ్చారు. 11 ఏరియాల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీకి వచ్చి ఎమ్మెల్యేలు గెలిపించింది మా కార్మిక వర్గం. ఒకవేళ ఇది జరగకపోతే ఉల్టా అయింది, ఇది చెప్పదలుచుకున్నాం. అందుకనే కార్మిక సోదరులారా, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ఆర్గనైజ్ చేస్తా ఉన్నాం. అందుకనే కొంతమంది నాయకులు చెప్పినా వాళ్ళ పేరు నేను తీయాల్సింది. అయినా ఈ సింగరేణిలో కొన్ని మనం మంచి పనులు అంటే మనకు సంబంధించి మేనేజ్మెంట్ చేయాల్సిన పనులు కొన్ని చేస్తాము.